అమెరికా ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ విజయం వెనక అసలు ఏంది, ఎట్లా గెలిచిండ్రు అనేది చూద్దాం. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ రెండోసారి గెలవడానికి ప్రగతిశీల ఉదారవాద భావాలపై సామాన్య ఓటర్లు తిరుగుబాటునన్న వాదన వినిపిస్తుంది. తన కంపెనీల ఖాతా పుస్తకాల్లో అవకతవకలకు పాల్పడ్డారని, ఓ నీలిచిత్ర నటి నోటికి తాళం వేయడానికి డబ్బు ముట్టజెప్పారని ట్రంప్పై అనేక రకాల ఆరోపణలు వచ్చాయి. అవి నిజమేనని తెలిసినా తేలినా ఎక్కువ మంది ఆయన్నే కోరుకున్నారు. ఎవరిని? డొనాల్డ్ ట్రంప్ని. అమెరికా అధ్యక్షుడు ఉన్నప్పుడు ట్రంప్ తీసుకున్న చర్యలపై నేరాభియోగం మోపి విచారించరాదని ఆ దేశ సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. అది ట్రంప్నకు రక్షణ కవచంగా మారింది. ట్రంప్కు అది రక్షణ కవచంగా నిలుస్తుంది. అత్యంత శక్తివంతమైన ప్రజాస్వామ్యంలో ఇలా జరగడమేంటా అని విస్తుపోయే వారికి కొదవలేదు. ఇది పురుషాధిక్య పితృస్వామ్య భావజాల విజయమని ఆధునిక అమెరికన్ వనిత నిరసిస్తుంది. లింగ సమానత్వాన్ని, మహిళా గర్భస్రావ హక్కులను వ్యతిరేకించేవారు ట్రంప్ విజయానికి దోహదపడ్డారు. కాబట్టి ఆయన్ను గెలిపించిన పితృస్వామ్య భావజాలంపై నిరసనను కార్యరూపంలో పెట్టాలని కొందరు అమెరికా మహిళలు నిశ్చయించారు. ట్రంప్కు ఓటు వేసిన పురుషులతో డేటింగ్ చేయడం, లైంగిక సంబంధాలు పెట్టుకోవడం, పెళ్లి చేసుకోవడం, వారితో పిల్లల్ని కనడం మానేయాలని సామాజిక మాధ్యమాల్లో తోటి మహిళలు నూరు పోస్తున్నారట. ఎట్లా ఉంది చూడండి. సామాజిక మాధ్యమాల ప్రభావం. రిపబ్లికన్ పార్టీ తరపున అధ్యక్ష పదవి అభ్యర్థిత్వం కోసం పోటీపడిన వివేక్ రామస్వామి కావచ్చు, అమెరికా సమాజం తండ్రి లేని తనంతో బాధపడుతుందని ఎన్నికల ప్రచారంలో వ్యాఖ్యానించారు. తండ్రి లేని కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయని, మహిళలను ఒంటరిగా ఉంచడం కోసం ప్రభుత్వం వారికి భత్యాలు, సదుపాయాలు కల్పిస్తుందని ఆయన విమర్శించారు. ఇది పితృస్వామ్య భావజాలమని మహిళలు ఆగ్రహం వెళ్ళగక్కారు. అధ్యక్ష ఎన్నికల్లో 54% మహిళా ఓటర్లు ట్రంప్నకు వ్యతిరేకంగా, కమలా హారిస్కు అనుకూలంగా ఓటు వేశారు. ట్రంప్కు ఓటు వేసిన సాంప్రదాయ రిపబ్లికన్లో అత్యధికులు పితృస్వామ్య భావాలు కలిగిన గ్రామీణ వృద్ధ పురుష ఓటర్లే ఎక్కువ. వారు కుటుంబ వ్యవస్థకు పట్టం కట్టే మతాచారాలు, సాంప్రదాయాలను గౌరవిస్తారు. గర్భస్రావ హక్కును వ్యతిరేకిస్తారు. ట్రంప్ తన అభిమానులను సంఘటితం చేయడానికి సామాజిక మాధ్యమాలను శక్తివంతంగా ఉపయోగించారు. టెస్లా కావచ్చు, స్పేస్ ఎక్స్ కంపెనీ అధిపతి, ప్రపంచ కుబేర్లు అగ్రగణ్యుడైన ఎలాన్ మస్క్ ట్విట్టర్ను కొనుగోలు చేశారు. దాన్ని ఎక్స్గా మార్చి ట్రంప్ విజయానికి ఉపయోగించారు. అక్రమ వలసదారుల వల్ల డ్రగ్స్, నేరాలు, అవినీతి పెరిగిపోతున్నాయని వారిపై ఉక్కుపాదం మోపుతానని ట్రంప్ ప్రచారం చేశారు. అక్రమ వలసలకు కారణమవుతున్న మెక్సికో సరిహద్దును మూసేస్తానని, పోలీసులు సైన్యాన్ని ప్రయోగించి వలసదారులను తరిమేస్తానని ట్రంప్ చెప్పడం సగటు అమెరికన్లను ఆకట్టుకుంది. జాత్యహంకారం పనికిరాదని ప్రగతిశీల భావ సామాన్య తెల్లజాతి ఓటరును ఆకట్టుకోలేకపోయింది. వలస వచ్చిన వారు తమ ఉద్యోగాలను కాజేస్తున్నారు, వారు కుతకుతలాడుతున్నారు.
పైగా గత రెండేళ్లలో టెక్ రంగంలో పెద్ద ఎత్తున లే ఆఫ్లు చోటు చేసుకోవడం, అంటే ఉద్యోగాలను తీసివేయడంతో అమెరికన్లలో ఉద్యోగపరమైన అభద్రతను పెంచింది. ట్రంప్ మొదటిసారి అధ్యక్షుడు ఉన్నప్పుడే తమ జీవన స్థితిగతులు బాగుండని చాలామంది భావించారు. తర్వాత పరిస్థితులు దిగజారడానికి కోవిడ్ ప్రధాన కారణమనే వాస్తవాన్ని వారు పట్టించుకోలేదు. చుట్టుముట్టిన బైడెన్ వైఫల్యాలు, ఇది కూడా ఒక రీజన్. కమలా హారిస్ ఓడిపోవడానికి బైడెన్ వైఫల్యం కూడా కారణం, ప్రధాన కారణం, ఫస్ట్ కారణం అదని చెప్పాలి. తద్వారా ఉపాధి అవకాశాలను పెంచుతానని, తద్వారా అగ్రరాజ్య ఆర్థిక వ్యవస్థను కొత్త జవసత్వాలు తీసుకొస్తానని ట్రంప్ ప్రచారం చేశారు. నిత్యావసరాలు, చమురు ధరలను అదుపు చేస్తానని హామీ ఇచ్చారు. నిజానికి బైడెన్ ప్రభుత్వ చర్యలలో ఇటీవల ద్రవ్యోల్బణం కావచ్చు, నిరుద్యోగం దిగి వస్తున్నాయి. అమెరికన్ స్టాక్ మార్కెట్లు కొత్త రికార్డును సృష్టించింది. వీటి ప్రభావం ప్రజల అనుభవంలోకి రావడానికి ఇంకొంత సమయం పడుతుంది. అయితే ఇంతలోనే ఎన్నికలు వచ్చేశాయి. బైడెన్ వైఫల్యాలను ఓటరు కమలా హారిస్ను బాధ్యురాలను చేశారు. కొన్ని రాష్ట్రాల్లో కనీస వేతనం గంటకు $7.25. గంటకు $7. అది కార్మికుల్లో ఆగ్రహానికి కారణమైంది. దీన్ని $15కు పెంచుతామని కమలా హారిస్ హామీ ఇచ్చిన ప్రభావం చూపలేకపోయింది. అధ్యక్షుడు బైడెన్ ఉక్రెయిన్ యుద్ధంపై వందల కోట్ల డాలర్లు తగలేస్తున్నారని, ఆ డబ్బు స్వదేశంలో ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దడానికి వెచ్చించి ఉంటే బాగుండేదని ఓటర్లు భావించారు. తాను అధికారంలోకి వస్తే ఒక్క రోజులో యుద్ధాన్ని ముగింపజేస్తానని ట్రంప్ ప్రకటించడం వారికి వీణుల విందు అయింది. ఉక్రెయిన్, పశ్చిమాసియా సంక్షోభాలను పరిష్కరించడం ద్వారా ట్రంప్ నోబెల్ శాంతి బహుమతిని గెలుచుకుంటారని ఆయన అనుయాయులు చెప్తున్నారు. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ నినాదాన్ని ట్రంప్ నిజం చేయడంతో పాటు చరిత్రలో తనకంటూ గొప్ప స్థానాన్ని సాధిస్తారని వారు బలంగా నమ్ముతున్నారు. ఇది డొనాల్డ్ ట్రంప్కు చాలామంది గెలిపించారు, రైట్ చెప్పారు, మార్కులు వేశారు. చూడాలి ఇక నెక్స్ట్ ఏం జరుగుతుంది. ట్రంప్కు జై కొట్టారు కదా, ఆ తర్వాత మరి మొదటి రోజే యుద్ధం ఆపేస్తున్నారు. ఏ యుద్ధం? అటు ఉక్రెయిన్ అండ్ రష్యా ఆ యుద్ధాన్ని ఆపేస్తున్నారు. అది ఆపకుంటే మళ్ళీ జనాల నుంచి వ్యతిరేకత వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. సో డొనాల్డ్ ట్రంప్ ఏం చేస్తారు అనేది వేచి చూద్దాం.